హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. నారాయణాయ నమః. మాధవ మధుసూదన కేశవ జనార్దన అచ్యుత ఆనంద పరమానంద ఇలా ప్రార్థించాడు సత్యనిష్ఠుడు. ప్రార్థించిన తర్వాత అక్కడ ఉన్న ఒక మహిళ లేచింది. గురువుగారు, అనేక మంది దేవుళ్ళు ఉన్నారు, అనేక మంది పేర్లు ఉన్నారు, మీరు కూడా అనేక మంది పేర్లు చెప్తున్నారు, అనేక పేర్లు చెప్తున్నారు. మరి ఈశ్వరుడు ఒకడేని ఇదివరకు చెప్పారు కదా, ఏకేశ్వరోపాసన. మరి ఇవన్నీ ఎలా, ఇన్ని పేర్లు ఎందుకు పిలవాలి? మీరు ఒక పేరుతోనే పిలవచ్చు కదా. అమ్మా, మనలాంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, మనలాంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. వాళ్ళు ఏ పేరుతో పిలిచినా వాడిని పరిగెత్తి అక్కడికి వెళ్ళిపోతాడు కష్టాల్లో ఉండాలంటే. ఏ విధంగా ముసలి నోట్లో చిక్కుకుని ఏనుగు కుయో మురో అనిందో, భగవంతుడు వేడిందో, అమ్మ ఎంతోమంది బాధల్లో ఉన్నాడు, పిలుస్తూ ఉంటారు ఆయన్ని. ఆయన వెళ్ళిపోతుంటాడు. వాళ్ళు ఏ పేరు పెట్టి పిలుస్తూ ఉంటారో ఆయన వెళ్ళిపోతుంటాడు. ఇప్పుడు మనము ఇన్ని పేర్లు చెప్తే ఏదో ఒక పేరు ఉండి ఆయన పరిగెత్తుకుంటూ మనకి ఒక పేరు చెప్పామనుకోండి, రామ అన్నాం అనుకోండి, రాముని ఇంకెవరు అక్కడ పిలిచి ఉంటారు, పూజిస్తూ ఉంటారు. రాముడిని అక్కడికి వెళ్ళాలి, ఆయన ఆయన ఏం చేస్తాడు, అక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు, మన దగ్గర రాడు కదా. అందుకని రామ కృష్ణ గోవింద మాధవ మధుసూదన కేశవ పరమేశ్వర పరంధామ, ఆయన ఏమో ఒక మాటని ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తాడు. అందుకు అన్ని పేర్లు పెట్టి పిలుస్తామమ్మా. విష్ణు సహస్రనామం, వెయ్యి నామాలు ఉంది ఆయనకి. ఈ ఈ పేర్లన్నీ ఆయన ఏదో ఒక పేరు చెప్తే ఆయన మన దగ్గరకు వస్తాడు. ఒకే పేరుతో పిలిస్తే నేను అక్కడ ఉన్నాను, ఇక్కడికి ఎలా వచ్చేది అంటాడు. కనుక ఆయన చాలా మన మన భక్తిని ఆయన పరీక్షించడానికి అనేక విధాలుగా చెప్తూ, ఆయన మనకు భక్తిని పరీక్షించడానికి ఆయన విధాలుగా ఆలోచిస్తుంటాడు. ఆయన భగవంతుడు, భగవంతుని ఆలోచనలు మనకు అర్థం కావు, ఆయన లీలలు కూడా అర్థం కావు, ఆయన లీలలు అర్థం కావు, ఆయన యొక్క ఆనందం కూడా మనకు అర్థం కాదు. ఆనందాన్ని అనుభవిస్తేనే అది అర్థం అవుతుందమ్మా. ఇప్పుడు నేను అనుమానం తీరిందా అని. తీరింది తీరింది గురుగారు. ఓహో, ఇన్ని పేర్లు పిలిస్తే ఏదో ఒక పేరు వస్తారు. అదేనమ్మా, ప్రస్తుతం మనం ఒక సరైన నిపుణుడు అయినటువంటి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, వైద్యుడి దగ్గరికి వెళ్ళి పలానా రోగం అంటే ఆయన ఒక మందు రెండు మందులు ఇస్తాడు. కొంచెం సరైనటువంటి అవగాహన లేని వైద్యుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆయన పది మందులు రాస్తాడు, పది రకాలు రాస్తాడు. ఇన్ని ఎందుకు దేనికంటే అన్నీ వాడాల్సిందే అంటాడు. అయితే అక్కడ ఉద్దేశం ఏమి, ఇది ఏదో ఒకటి పని చేయకుండా పోతుందా అని, ఏదో ఒక మందు పని చేయకుండా పోతుందని ఒక ఆరేడు రాసేస్తారు వాళ్ళు.
అప్పుడు ఏదో ఒక మందు మళ్ళీ పనిచేస్తుంది. అదేవిధంగా భగవంతుడు కూడా అంతే. మనం అన్ని పేర్లు పిలిచినామనుకో ఏదో ఒక పేరుతో ఆయన వచ్చి మనల్ని అనుగ్రహిస్తాడు. అర్థమైందమ్మా? అనగానే ఆ వృద్ధురాలు చాలా సంతోషించింది. చక్కగా చెప్పారు గురువుగారు, మీరు మా యొక్క అనుమానం తీరింది, ఇంకా ఏదైనా మాకు వేరే కథ ఏదైనా చెప్పండి అని. కథ ఏముందమ్మా చెప్పడానికి అని అనగానే శ్రావణభూతి పైకి లేచాడు. గురువు గారు, నాకు మనం ప్రతిరోజు ఒక సామెత చెప్పుకుంటాం, ఇప్పుడు సామెత చెప్పండి అన్నాడు. నాయన ఇప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ నేను సామెత చెప్తాను అని గురువు చిరునవ్వుతో నమస్కారం పెట్టాడు. నమో నారాయణ నమో నారాయణ. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.